Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. Lunch బాక్స్లోకి టేస్టీగా ఉండే Mushroomfry చూపిస్తాను. ఇది ఆల్మోస్ట్ చికెన్ ఫ్రై లాగే ఉంటుంది. ఇప్పుడు నేను చేయబోయే Mushroomfry వచ్చేసరికి దేనికైనా సరే ఈజీగా సైడ్ డిష్ లాగా మీరు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బగారా రైస్, జీరా రైస్ లేదా చపాతీ, నార్మల్గా మన సోనా మసూరి రైస్ వండుకుంటాం కదా, దానికైనా సరే ఎందులో అయినా బాగుంటుంది. యాక్చువల్లీ సేమ్ ఇదే మనం బ్రెడ్లో శాండ్విచ్ మధ్యలో పెట్టుకొని లేదా చపాతీ రోల్ లాగా ఎలా అయినా సరే చేసుకొని తినేయచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఆనియన్స్ని సన్నగా స్లైస్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక నాన్ స్టిక్ ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక బాక్స్ మష్రూమ్కి ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా ఒక ఆనియన్ కూడా వేసుకోవచ్చు. ఆనియన్స్ కొద్దిగా ఎక్కువ వేసుకుంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. అట్ the same time కూర కూడా మనకు కొంచెం ఎక్కువ వస్తుందన్నమాట. దానికి తగ్గట్టుగానే మనం మసాలాస్ అవి అడ్జస్ట్ చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయ, ఆనియన్స్ ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేస్తే చాలు. ఆ తర్వాత మష్రూమ్స్తో పాటు ఇంకొంచెంసేపు ఫ్రై చేసుకోవచ్చు. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ధనియా పౌడర్, జీరా పౌడర్, ఇంకా మీకు ఏదన్నా వేరే అదర్ స్పైసెస్ కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ మనం ఆనియన్స్కి తగ్గట్టు వేసుకోవాలి. మష్రూమ్స్కి పెద్ద అంత మసాలాస్ పట్టవండి. జస్ట్ ఉప్పు, కారము, ఈ ధనియా పౌడర్ వేస్తాం కదా, అవే సరిపోతాయి. అంటే మనకి ఎక్కువగా ఈ స్ట్రాంగ్ ఫ్లేవర్ టేస్ట్ అదంతా కూడా ఆనియన్స్ నుంచే వస్తుందన్నమాట ఈ కూరకి. సో అడ్జస్ట్ చేసుకోండి, లేదంటే ఎక్కువ కారం అయిపోతుంది. మనం దాంతోపాటు కొద్దిగా గరం మసాలా, కారం ఇవన్నీ కూడా వేయాలి కదా. తర్వాత స్లైస్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా యాడ్ చేసి ఫ్లేమ్ ఫుల్ హైలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసాము అని అంటే మష్రూమ్స్ నుంచి వాటర్ వచ్చేసి బాగా రబ్బర్ లాగా సాగుతూ ఉంటుంది, తినటానికి అంత బాగోదు. మష్రూమ్ ముక్క కరెక్ట్గా ఫ్రై అవ్వాలి, చక్కగా మెత్తగా ఉండాలి అని అంటే బాగా హై మీద పెట్టేసి మనం కంటిన్యూస్గా స్టర్ చేస్తూ ఉంటే వాటర్ అనేది అసలు రాదు. ఒకవేళ వచ్చినా సరే కొంచెం వస్తాయి, అవి ఇవాపరేట్ అయిపోతాయి. మష్రూమ్స్ కనుక వాటర్లో కుక్ అయింది అని అంటే రబ్బర్ లాగా అయిపోతుంది అనమాట. మష్రూమ్స్ ఫ్రై అయిన తర్వాత పసుపు, కారము, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసి అవసరమైతే ఉప్పు కూడా వేసుకోండి. అంటే ఫస్ట్లో మనం ఆనియన్స్లో ఉప్పు వేసాం కదా.
లాస్ట్లోనేమో ఇంకా కొంచెం గరం మసాలా, కొద్దిగా పెప్పర్ పౌడర్ ఇవి వేస్తే సరిపోతాయి. నేనైతే పెప్పర్ పౌడర్ వేయడం మర్చిపోయాను, కానీ వేస్తే మంచి యూనిక్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. లాస్ట్లో ఇంకా కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకోవడమే. సో ఆ కూర అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంతే, చాలా సింపుల్గా అయిపోతుంది. మార్నింగ్ లంచ్ బాక్స్లోకి అసలు ఎంత ఫాస్ట్గా చేసుకోవచ్చో ఈ కర్రీ అయితే. మనకి ఎక్కడ లేట్ అవుతుందంటే మష్రూమ్స్ వాష్ చేసుకొని కట్ చేసుకోవటంలో. సో ఆనియన్స్ అవి ఫ్రై అయ్యేలోపు ఈ మష్రూమ్స్ అవి కట్ చేసేసుకోవచ్చు. సిద్ధుకి Mushroomfry చాలా నచ్చిందనమాట లంచ్ బాక్స్లో. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. యాక్చువల్లీ మష్రూమ్ ఫ్రైతో పాటు నేను రసం కూడా పెట్టాను అనమాట. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటాయి. సో ఇది వచ్చేసరికి లాస్ట్ వీక్ ఒకరోజు చేశాను. ఆ రోజు ఏంటంటే సెపరేట్గా ఏదన్నా ఒక రెసిపీ లాగా పోస్ట్ చేద్దాము అని అనుకుంటే Mushroomfry ఇప్పుడు లాస్ట్లో ఫోటో తీస్తాం కదా, అది మర్చిపోయాను అనమాట తీయడం. సో అందుకని చెప్పి ఇట్లా వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తాను. ఎవరికన్నా సెపరేట్గా ఈ రెసిపీ కావాలి అంటే తప్పకుండా మళ్ళీ పోస్ట్ చేస్తా. రీసెంట్గా ప్రెస్టేజ్ వాళ్ళది రైస్ కుక్కర్ తీసుకున్నా కదా, అయితే మన వాళ్ళు అంటున్నారనమాట అల్యూమినియం ఎందుకు తీసుకున్నారండి, స్టీల్ కుక్కర్ తీసుకోవచ్చు కదా అని. I mean steel గిన్నె ఉండే కుక్కరు. ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే స్టీల్ గిన్నె వచ్చిన కుక్కర్లు అన్నీ కూడా చాలా పెద్ద సైజులో ఉన్నాయి. ఇది జస్ట్ ఏంటంటే కాంపాక్ట్గా ఉండే 0.5 లీటర్స్ కెపాసిటీ ఉన్నది. ఒక 2 లీటర్స్ వరకు కుక్ చేసుకోవచ్చు అనుకుంటా దీంట్లో. ఇంత చిన్న కుక్కర్ అయితే స్టీల్ గిన్నె వచ్చింది రాలేదండి. సో నాకు ఇంకొక ఐడియా ఉంది, ఏంటంటే ఇప్పుడు ఈ అల్యూమినియం గిన్నెలోనే కొంచెం వాటర్ పోసేసి స్టీల్ గిన్నె పెట్టి కూడా కుక్ చేసుకోవచ్చు. ఫర్దర్ నేను అది డెఫినెట్గా ట్రై చేస్తాను. నేను కూడా రీసెంట్గా కొన్ని వీడియోస్ చూసాను అనమాట. సో ఇది ఒక ఆప్షన్ ఉంది కదా, ట్రై చేద్దాంలే అన్నట్టుగా ఇది బేసిక్ వన్ తీసేసుకున్నా. ఇది డైలీ వాడటానికి కూడా కాదండి, మా హస్బెండ్ కోసం అని తీసుకున్నాను. ఒక్కొక్కసారి ఏంటంటే మధ్యాహ్నం నేను బయటకు వెళ్ళాను అనుకోండి, లేదా నేను ఇంట్లో లేకపోతే తను ఒక్కళ్ళే కుక్ చేసుకోవాలి కదా, కుక్కర్ పెట్టుకోవాలంటే ఇబ్బంది అయిపోతుంది. అందుకని చెప్పి ఇంకా కుక్కర్ తీసుకో అంటే ఇది ఒకటి పర్చేస్ చేసుకున్నాము. ఈవినింగ్ ఎక్కువగా ఏంటంటే నేను సిద్ధుని పికప్ చేసుకోవడానికని వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. లేదంటే ఏదన్నా ఇంట్లోకి తెచ్చుకోవడానికి అట్లా. ఆ టైంలో తను రైస్ పెట్టేస్తూ ఉంటారు. సో <laughs> తనకి కన్వీనియంట్గా ఉంటుంది, డిస్టర్బెన్స్ ఉండదని చెప్పి తీసుకోవాల్సి వచ్చింది. సిద్ధు లంచ్ బాక్స్లోకి అని చెప్పి పప్పుచారు చేస్తున్నాను. వెజిటబుల్స్ అన్నీ కూడా ఫస్ట్ వాటర్లో బాయిల్ చేస్తున్నా. ఒక పక్కనేమో పప్పు కుక్కర్లో పెట్టేసి తర్వాత ఇడ్లీ కూడా వేస్తున్నాను. ఇడ్లీలు సాఫ్ట్గా రావాలంటే ఒక చిన్న టిప్ షేర్ చేస్తున్నాను. ఒక కప్పు పప్పుకి 2 కప్పులు రవ్వ యాడ్ చేస్తాం కదా. సో మిక్సీ పట్టుకునేటప్పుడు ఏంటంటే పప్పును కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ రవ్వ కూడా యాడ్ చేసి సరిపడినంత వాటర్ కూడా పోసుకోవాలి.
ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే ఇడ్లీ వేసేటప్పుడు మనం ఎంత థిక్నెస్ కావాలి అనుకుంటున్నామో అదే థిక్నెస్లో బ్యాటర్ని కలిపేసి ఫర్మెంట్ చేసుకోవాలి. ఇంకా ఫర్మెంట్ చేసిన తర్వాత వాటర్ అసలు కలపకుండా ఒకసారి చేత్తో బాగా మిక్స్ చేసేసుకొని ఇడ్లీ ప్లేట్లో మామూలుగా పిండి వేసేసి ఇడ్లీ స్టీమ్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఒక్కొక్కసారి ఏంటంటే పిండి గట్టిగా రుబ్బేసి జస్ట్ ఇడ్లీ వేసే ముందు మనం వాటర్ యాడ్ చేస్తాము. అలా వేసినప్పుడు ఏంటంటే there is a chance idli గట్టిగా అవ్వచ్చు, రబ్బర్ లాగా అవ్వచ్చు. అదే అవాయిడ్ చేయడానికని ఫర్మెంట్ చేసేటప్పుడే అడిక్వేట్ అమౌంట్ ఆఫ్ వాటర్ కలిపేసుకుంటే బెటర్ అనమాట. నెక్స్ట్ యాష్కోట్ జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను. యాష్కోట్ జ్యూస్ తాగి చాలా రోజులైందనమాట. ఇప్పుడు కొంచెం వేడిగానే ఉంటుంది ఒక 2-3 డేస్ నుంచి. ఎటు జలుబు చేయట్లేదులే అని చెప్పేసి యాష్కోట్ జ్యూస్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నా. ప్రతిరోజు ఏబీసీ జ్యూస్ అన్నా కూడా బోర్ కొట్టేస్తుంది కదా, సో అందుకని మధ్యలో చేంజ్ లాగా ఇట్లా యాష్కోట్ జ్యూస్ తాగుతున్నాను. And at the same time మనకు కొంచెం బ్రేక్ ఇవ్వాలన్నమాట. అంటే too much of anything is not good అంటారు కదా, అందుకని మధ్య మధ్యలో బ్రేక్స్ ఇచ్చుకోవటం చాలా మంచిది. యాష్కోట్ జ్యూస్లోనే లెమన్, జింజర్, పెప్పర్ అట్లా మనకు కావాల్సినవి యాడ్ చేసుకోవచ్చు. మేమైతే ప్లెయిన్గానే తాగుతామండి, ఇవి ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయినాయి. జస్ట్ వాటర్ తాగినట్లే అనిపిస్తుంది మనకి. తర్వాత మిల్క్ కూడా బాయిల్ చేసేస్తున్నాను. ఇదేమో మా కాఫీకి. మార్నింగ్ టైంలో సిద్ధుకైతే నేను ఎక్కువగా మిల్క్ ఇవ్వట్లేదు. అంటే అన్నీ ఒకేసారి తాగేసేయలేరు, తినేసేయలేరు కదా. ఏబీసీ జ్యూస్ ఇస్తున్నాను, టిఫిన్ పెడుతున్నాను, అది సరిపోతుంది తనకి. స్టీల్ ప్లేట్స్కి ఇడ్లీ స్టిక్ అవ్వకుండా ఒక టిప్ షేర్ చేస్తా. ఆయిల్ అప్లై చేయవసరం లేదు, ఘీ కూడా అప్లై చేయవసరం లేదు. యాజ్ యూజువల్ మనం ఎట్లా ఇడ్లీ కుక్ చేస్తామో అలా కుక్ చేసేసి స్టవ్ స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 5-6 మినిట్స్ వరకు లిడ్ అసలు ఓపెన్ చేయొద్దు, అట్లాగే ఉంచేసేయండి. తర్వాత మామూలుగా మనం ఇట్లా ఇడ్లీ తీస్తే చాలా నీట్గా వచ్చేస్తుంది. ఒకవేళ ఫాస్ట్గా చేసేయాలి, అంత టైం లేదు అని అన్నప్పుడు ఇలా ప్లేట్ని రివర్స్ చేసి కొంచెం వాటర్ పోసామనుకోండి, లేకపోతే ట్యాప్ కింద రన్ చేసినా సరే చక్కగా స్టిక్ అవ్వకుండా వచ్చేస్తాయి. ఇడ్లీకి చట్నీ అయితే ప్రిపేర్ చేయలేదు. అమ్మ ఒకసారి కొబ్బరి పొడి ఇచ్చిందనమాట. సో అది ఉంటే అది వేసేస్తున్నా. యాక్చువల్గా ఇది ఇచ్చి కూడా చాలా రోజులైంది. మన ఫ్రిడ్జ్ మార్చినప్పుడు ఎక్కడో తవ్వకాల్లో బయటపడినట్టు ఇది కనిపించింది సడన్గా. సరే ఫ్రెష్గానే ఉంది, అస్సలు పాడవలేదనమాట. అందుకని చెప్పి ఇంక ఇది వాడేస్తున్నాము. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే ఇంక ఇది కంప్లీట్ చేసేయాలి. సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత వాకింగ్ అదంతా చేసుకొని నెక్స్ట్ నేను ఒక చిన్న మొక్కల పని చేసుకుంటున్నాను. మా Site లో మొక్కలు పెట్టానని చెప్పాను కదా, అదంతా కూడా ఇప్పుడు కొంచెం గడ్డి పెరిగింది అక్కడ, అవి క్లీన్ చేయడానికి ట్రై చేస్తున్నాను.
ఇంతకుముందు బాగా మొక్కలు పెరిగిపోతే జేసీబీ తోటి క్లీన్ చేయించాము. ఈసారి అంత పెరగలేదన్నమాట. అంటే మేము ఫ్రీక్వెంట్గా చేతితోటి లాగేయటమో లేదా ఇట్లాగా వీడ్ రిమూవర్ తోటి తీసేయటమో చేస్తున్నాము. యాక్చువల్గా ఇది ఫుల్గా వాడటం కూడా నాకు రాదు ఈ వీడ్ రిమూవర్. చూస్తున్నారు కదా, ఏదైనా మనం నేర్చుకుంటేనే వచ్చేది. ఈ పనులన్నీ నాకు అలవాటు అసలు లేవు ఫస్ట్ నుంచి కూడా. కాకపోతే ఏదన్నా ఇంట్రెస్ట్ ఉంటే మనం చక్కగా చేసుకోవచ్చు. ఒక పని చేయాలి అని అంటే ఇంట్రెస్ట్ ఉండాలి అని అంటారు కదా. ఇప్పుడు కొత్తగా నాకు ఇంట్రెస్ట్ వచ్చింది చేద్దాము అని. నేను పైగా మీకు ఎప్పటి నుంచో చెప్తున్నా ఇదేదో ఒకటి ప్లేస్ని యూటిలైజ్ చేయాలి అని చెప్పి. సరే ఇవాళైతే మొదలు పెట్టేసా అనమాట. జస్ట్ పై పైన అంటే అసలు రావట్లేదండి. కొంచెం ఆ వేర్ల దగ్గర కొట్టి లాగేస్తే మాత్రం ఈజీగా వచ్చేస్తున్నాయి. వెనక వైపు బోల్డన్ని చెట్లు ఉన్నాయి కదా, అవన్నీ చేత్తో లాగితే వచ్చేస్తాయి. మొన్న వర్షం పట్టడం వలన సాయిల్ అయితే చాలా లూజ్గా ఉంది. కొన్ని చోట్ల మాత్రము ఈ గడ్డది వేర్లు లోపల దాకా పాకిపోయి అవి కొంచెం ఇలా కొట్టి లాగితే కానీ రావట్లేదు. ఆల్మోస్ట్ ఇది నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది. అంతకన్నా ఎక్కువ కూడా నేను చేయలేదండి. ఎందుకంటే మళ్ళీ చేతులు నొప్పి వచ్చేస్తే నెక్స్ట్ డే అసలు చేయడానికి కూడా అవ్వదు కదా. సరే ఒక అరగంట చేసేసి నెక్స్ట్ ఇంటికి వచ్చి వంకాయ కూర చేస్తున్నాను. వంకాయ ఉల్లికారం అట్లా అంటారు కదా, సో ఆ టైప్ కూర ఇది. కొంచెం ఉల్లిపాయలు స్పైసెస్ అన్నీ మిక్స్ చేసుకొని కొంచెం చింతపండు పులుసు అదంతా పోసుకొని చేస్తారు. చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇది నేను సెపరేట్గా వీడియో ఒకటి పోస్ట్ చేస్తాను, ఎందుకంటే ఈ కూర మస్ట్ ట్రై రెసిపీ అనమాట అందరికీ. ఇది ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, కానీ నేను కొన్ని చేంజెస్ చేసుకొని నాకు నచ్చినట్లు చేసుకున్నాను. మా ముగ్గురికి ఫేవరెట్ అనమాట. సర్ప్రైజింగ్లీ సిద్ధుకు కూడా చాలా నచ్చింది. సో పిల్లలు ఇష్టంగా తింటారేమో అని చెప్పి నేను ఇట్లా సెపరేట్గా పోస్ట్ చేద్దాము అని అనుకుంటున్నా. ఈ మధ్యకాలంలో పిల్లలు అసలు కింద కూర్చోవట్లేదన్నమాట, చాలా తక్కువ అయిపోయింది. అంటే స్కూల్ టైంలోనేమో ఆడుకునే టైం ఉండదు, మామూలు రోజుల్లోనేమో ఏదో ఒకటి సోఫా మీద కూర్చొని ఆడుకోవటం, లేకపోతే బయట ఊరికి అట్లా తిరుగుతూ ఆడుకోవటం అలా ఉంటుంది కదా. సో అందుకని సిద్ధుని కింద కూర్చొని చదువుకో, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, మంచి లైక్ యాక్టివ్గా ఉంటావు, అలర్ట్గా ఉంటావు, కింద కూర్చొని పైకి లెగుస్తూ ఉంటే మంచి ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది అని చెప్పి డైలీ తన్ని కింద కూర్చొని చదువుకోమని చెప్తున్నా అనమాట. కొన్ని పనులు 6 లోపల ముగిచ్చేసుకుందాము అని చెప్పి అనుకున్నా. అందులో ఈ క్లోత్స్ ఫోల్డింగ్ ఒకటి. అసలు ఈ పెద్ద బోరింగ్ జాబ్. అండ్ ఆ కుప్పని చైర్లో చూస్తే ఒకలాంటి టెన్షన్ అనమాట, ఎప్పుడెప్పుడు సర్దుదామా, ఇంకా మళ్ళీ ఆ కుప్ప మీద ఇంకొక కుప్ప <laughs> చేరుతుందా అని చెప్పి అదొక టెన్షన్. అందుకని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మా మెయిడ్ తెచ్చి కింద పెడుతుంది కదా, వెంటనే నేను ఫోల్డ్ చేయడం స్టార్ట్ చేసేస్తున్నాను.
తర్వాత కడిగిన గిన్నెలు అవన్నీ సర్దేసి ఇంకా సిద్ధుని బ్యాడ్మింటన్లో డ్రాప్ చేయటమే. నెక్స్ట్ వీడియో ఎడిటింగ్ అవన్నీ చేసుకోవాలి. యాక్చువల్లీ మన వ్యూవర్స్ చాలామంది అడుగుతున్నారు వీడియో ఎడిటింగ్ అదంతా చూపించండి అని. ఈ మధ్య వీకెండ్స్ కూడా వీడియోస్ అవి పోస్ట్ చేస్తున్నా కదా, సో డెఫినెట్గా ఒక వీకెండ్ చూసి నేను వీడియో ఎడిటింగ్ అది చెప్తా అండి. సిద్ధుని గేమ్లో డ్రాప్ చేయడానికి అని చెప్పి కిందకు వచ్చాను కదా, సరే ఒకసారి మొక్కలు మీకు కూడా చూపిద్దాము అని షూట్ చేశాను. కొత్తగా ఇప్పుడు నేను పెట్టింది బోగన్విల్లా అండ్ తెల్ల గన్నేరు పెట్టా. సో చూసారు కదా, లాస్ట్లో చాలా వరకు మొక్కలన్నీ కూడా తీసేసాను, అంటే చేతులు ఆగేస్తే వచ్చాయి అవి. మార్నింగ్ అయితే ఇక్కడంతా కూడా బుషీగా ఉంది, తీసేసి ఇదిగోండి ఇక్కడ పడేసా అనమాట మొత్తము. అక్కడ కొబ్బరి మట్ట కనిపిస్తుంది కదా, చిన్న చిన్నవి జామ మొక్కలు ఉన్నాయి. అవి ఆవు ఆల్రెడీ కొన్ని ఆకులు తినేసిందని చెప్పి ఆ కొబ్బరి మట్ట అడ్డంగా పెట్టేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ లంచ్ బాక్స్లోకి కావాల్సినవన్నీ కూడా రెడీ పెట్టుకుంటున్నాను. కీన్వా పెసరపప్పు ఒక గిన్నెలో, బియ్యం కూడా ఒక గిన్నెలో పెట్టేసి తర్వాత తోటకూర ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. ఫ్రైలో మసాలా వేస్తాం కదా కొంచెం, సో దానికి కావాల్సినవన్నీ ఒక మిక్సీ జార్లో తీసి రెడీగా పెట్టుకున్నాను. మార్నింగ్ ఏమో వెల్లుల్లిపాయలు వాష్ చేసేసి వేస్తాను. సో ఇలాంటివన్నీ రెడీ పెట్టుకుంటే ఏంటంటే అది తీసి పెట్టి ఈ టైం అంతా మనకు సేవ్ అవుతుందన్నమాట. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.